Telangana ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జ్ మంత్రులను నియమించారు. కరీంనగర్కి ఉత్తమ్, వరంగల్ పొంగులేటి, ఖమ్మంకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మహబూబ్ నగర్కు దామోదర రాజనరసింహను నియమించగా రంగారెడ్డికి శ్రీధర్ బాబు, ఆదిలాబాద్కు సీతక్కను, మెదక్కు కొండా సురేఖను, హైదరాబాద్ పొన్నం ప్రభాకర్, నల్గొండ తుమ్మల, నిజామాబాద్ జిల్లాకు జూపల్లి కృష్ణారావులను నియమించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ లైవ్లో అందిస్తారు.
రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక పాలనలో తన మార్క్ సూచించే విధంగా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అందులో భాగంగా ఉమ్మడి జిల్లాలకు మంత్రులను ఇన్ఛార్జిగా నియమించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీలుగా మంత్రులు నియమించారు. కానీ గత ప్రభుత్వం ఏ జిల్లాకు సంబంధించిన మంత్రి ఆ జిల్లాకి ఇన్ఛార్జి ఉన్నారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక తిరిగి ఉమ్మడి జిల్లాలకు మంత్రులను ఇన్ఛార్జిగా నియమిస్తూ వచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. ఆయా మంత్రులు ఆయా నియోజకవర్గాలకు సంబంధించి అభివృద్ధి పనిలో కీలకంగా ఉంటారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక మనం ఈ ఇన్ఛార్జీల మంత్రులను చూస్తే ఒక్కొక్క జిల్లాకు, ఇటు ఖమ్మం జిల్లాకు సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని నియమించారు. ఇక నల్గొండ జిల్లాకు తుమ్మల నాగేశ్వరరావును నియమించారు. అదేవిధంగా ఇక ఒక్కొక్క జిల్లాకు రంగారెడ్డి జిల్లాకు దుద్దిల్ల శ్రీధర్ బాబు, వరంగల్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, హైదరాబాద్ పొన్నం ప్రభాకర్, మెదక్ కొండా సురేఖ ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఆదిలాబాద్ కు సీతక్క, నిజామాబాద్ జిల్లాకు జూపల్లి కృష్ణారావు, మహబూబ్ నగర్ కు దామోదర్ రాజనరసింహ, కరీంనగర్ కు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇలా ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి మంత్రులను నియమించారు. ఈ ప్రజాపాలనకు సంబంధించి ఈ మంత్రులు కూడా ఆ జిల్లాల్లో కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఈ మంత్రులు క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నారు. Pavan.
Right, thank you Sunil.